నమస్తే, welcome to hashtag U. నేను రాజేష్. ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ప్రస్తుతం ఎన్నికల వేడి రాజేస్తోంది. టీడీపీ జనసేన యాత్రల వైపు కొనసాగుతుండగా జగన్ బస్సు యాత్ర కూడా పెద్ద ఎత్తున రాయలసీమ జిల్లాలతో పాటుగా అనేక జిల్లాల్లో బస్సు యాత్ర చేస్తున్నారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఈ సందర్భంగా సీఎం జగన్ చేసినటువంటి వ్యాఖ్యలు సోషల్ మీడియాలో విపరీతంగా ట్రోలింగ్ అవుతున్నాయి. మరోవైపు అయ్యో పాపం అంటూ కూడా అభ్యర్థుల పట్ల సింపతి వ్యక్తం చేసేలాగా తాను అంతంత మాత్రంగానే ఆర్థికంగా ఉన్నాడు అంటూ జగన్ చేసినటువంటి వ్యాఖ్యలు ఇవాళ అందరినీ ముక్కున వేలేసుకునేటట్టు చేస్తుంది. మరి గత ఎన్నికల్లో పోటీ చేసినప్పుడు అప్పట్లో ఉన్నటువంటి అఫిడవిట్లో ఉన్నటువంటి ఆస్తులన్నీ ఎవరివి, ఇన్ని వేల కోట్లు వందల కోట్లు ఎక్కడి నుంచి వచ్చినాయి, ఎవరివి అంటూ కూడా ఇలా అందరూ ముక్కును వేలేసుకుంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. నిజంగానే కర్నూలు జిల్లాలో బస్సు యాత్ర సందర్భంగా సీఎం జగన్ వైసీపీ అభ్యర్థులకు సంబంధించినటువంటి పరిచయ కార్యక్రమం అయితే మాత్రం కొంత హాట్ హాట్గా మారిందని చెప్పాలి. వైసీపీ నుంచి పోటీ పడుతున్నటువంటి వారంతా పేదవాళ్ళని, వారి ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రమేనంటూ కూడా జగన్ చెప్పినటువంటి నేపథ్యంలో ఇది నిజమేనా అని క్వశ్చన్ చేసుకుంటున్నారు ప్రజలందరూ కూడా. దీంతో వారి ఆస్తులపైన అందరి దృష్టి మళ్ళింది. జగన్ చెప్పినట్లుగా నిజంగా వాళ్ళ ఆస్తి ఎంత, వాళ్ళు నిజంగానే పేదవాళ్ళైనా, ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగానే అంటూ ఉందా అంటూ కూడా ఇవాళ సోషల్ మీడియాలో సెర్చ్ చేస్తున్నారు. సో ఇక 2014, 19లో వారు పోటీ చేసినప్పుడు ఎన్నికల సంఘానికి సమర్పించినటువంటి అఫిడవిట్స్లో ఆస్తులు ఎంత, వారి ఆర్థిక పరిస్థితి ఏంటనేది వాళ్ళ నిజంగానే అఫిడవిట్లు చూస్తే అర్థమవుతుంది. సహజంగానే అఫిడవిట్లో స్పష్టంగా వైట్ అమౌంట్ ఉన్నటువంటి తమ ఆస్తులు, స్థిరాచర ఆస్తులు అన్నీ స్పష్టంగా ఉంటాయి. మరోవైపు బ్లాక్ మనీ ఎక్కడ కూడా చెప్పరు, కానీ రియల్గా వాళ్ళు ఉన్నటువంటి ఆస్తులైనా, వెహికల్స్ అయినా, మొబైల్స్తో సహా ఈసీ ఇచ్చినటువంటి డాక్యుమెంట్స్లో అఫిడవిట్లో ఉంటుంది. సో ఇక బుట్టా రేణుక ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రమే అంటూ కూడా ఎమ్మిగనూరు వైసీపీ అభ్యర్థి బుట్టా రేణుకను పరిచయం చేస్తూ సీఎం జగన్ నా చెల్లమ్మ ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రమేననేది ఆయన చెప్పారు. అయితే ఆమె అఫిడవిట్ ఒకసారి చూస్తే 2019లో పోటీ చేయని బుట్టా రేణుక 2014లో కర్నూలు నుంచి వైసీపీ ఎంపీగా పోటీ చేసి విజయం సాధించారు. అప్పుడు ఎన్నికల సంఘానికి సమర్పించినటువంటి అఫిడవిట్ ప్రకారం ఆమె ఆస్తులు అక్షరాల 242.60 కోట్లు. అంటే ఈ 10 ఏళ్లలో అప్పటి ఆస్తులే అన్నీ అట్లాగే ఉంటాయా, ఏమీ పెరగవా అనే ప్రశ్న వల్ల ప్రజల నుంచి ఉత్పన్నమవుతోంది. అయితే వ్యాపార కుటుంబం నుంచి వచ్చినటువంటి బుట్టా రేణుకకు ఆటోమొబైల్స్ అట్లాగే విద్యారంగాల్లో అనేక వ్యాపారాలు ఉన్నాయి. సో ఇక ఎన్నికల అఫిడవిట్లో పేర్కొన్నటువంటి విధంగానే ఆమె వద్ద విలువైనటువంటి రత్నాలు పొడిగినటువంటి 2.5 కిలోల బంగారు ఆభరణాలు, కుటుంబ సభ్యుల వద్ద మరో కిలో బంగారం, వీటితో పాటుగా వీటికే 2 కోట్లు అయ్యేటట్టుగా ఉంది. మరోవైపు రేణుకా కుటుంబానికి ఒకసారి వ్యాపార సంస్థలు ఎన్ని ఉన్నాయో చూస్తే Butta enterprises private limited, Butta automotives private limited, Butta chit funds private limited, Butta convention services private limited, Butta Feliciate and security services private limited, అట్లాగే Butta health care, Butta hospitalities private limited, Butta Impex and dressing private limited, Butta investments private limited, Tejaswi motors private limited.
ఇలా నాకు తెలిసిన అప్పుడు అఫిడవిట్లో ఇచ్చినటువంటి 10 కంపెనీలు బుట్టాకు సంబంధించినటువంటి వాళ్ళ కుటుంబ సభ్యుల పేరు మీద ఉన్నాయి. వీరికి హైదరాబాద్లో బంజారా హిల్స్లో, మాదాపూర్లో మెరిడియన్ స్కూల్స్ ఉన్నాయి. బుట్టా కన్వెన్షన్ హార్ట్ సెంటర్లో హైదరాబాద్ హైటెక్ సిటీలో హార్ట్ సెంటర్లో ఉంది. తేజస్వి మోటార్స్ ఉన్నాయి. దీంతోపాటు హోండా షోరూమ్లు ఉన్నాయి. ఆమె షేర్ విలువ 25 కోట్ల వరకు ఆ స్కూళ్ళలోనే ఉంది. ఆమె కుటుంబ సభ్యుల పేరు మీద హైదరాబాద్లో కోట్ల రూపాయల విలువైనటువంటి ఇల్లు, ఇళ్ల స్థలాలు, పెద్ద ఎత్తున భూములు ఉన్నాయి. పంజాగుట్టలో హోటల్ ఉన్నట్టుగా స్వయంగా ఆమె అఫిడవిట్లో పేర్కొంది. ఇక ఆదోని సాయన్న ఆస్తుల విషయం తీసుకుంటే ఆయన కూడా అంతంత మాత్రమే అంటూ కూడా జ‌గన్ చెప్పాడు. ఆదోని నుంచి వైసీపీ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నటువంటి సాయి ప్రసాద్ రెడ్డికి ఆయన కూడా డబ్బులు లేనివాడు అంటూ కూడా జ‌గన్ చెప్పుకుంటూ వచ్చారు. అయితే 2019 ఎన్నికల్లో సమర్పించినటువంటి అఫిడవిట్ ప్రకారమే ఆదోని ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డికి ఆస్తుల విలువ 5.17 కోట్లు. అంటే తమ తమ వద్ద ఉన్నటువంటి సంపన్న కుటుంబం అయినా పలు సందర్భాల్లో ఆయన చెప్పారు. ప్రియదర్శిని అర్బన్ కోఆపరేటివ్ టౌన్ బ్యాంకులో వాటాలు, షిరిడి సాయి కార్పొరేషన్లో ఆయన ఆయన భార్యకు పెట్టుబడులు, 50 ఎకరాల వరకు వ్యవసాయ భూములు, కర్నూలు జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి భూములు, ఫ్లాట్లు, ఇళ్ల స్థలాలు ఇవన్నీ కూడా ఉన్నాయి. అలాగే 35 లక్షల విలువైనటువంటి కారు, ఇక భూ కబ్జాలు, బెట్టింగులు, మట్కా వంటి వాటిలో సాయన్నది బాగా చేయి తిరిగినటువంటి వ్యవహారం అనేది కర్నూలు జిల్లాలో ఎవరడిగినా చెప్పే మాట. సో అలాంటి సాయి ప్రసాద్ రెడ్డిని సౌమ్యుడంటూ జ‌గన్ కితాబ్ ఇవ్వడం ఇవాళ అందరినీ ఆశ్చర్యానికి గురి చేస్తుంది. ఆయన ఆదేశాలతోనే ఓ ఆటో డ్రైవర్ను, జనసేన కార్యకర్తను కూడా సాయి ప్రసాద్ రెడ్డి అనుచరులు చావబాదినట్లుగా కూడా చెప్తుంటారు. అయితే మరి బాలనాగిరెడ్డి కూడా బీదవాడేనా అనే ఒక చర్చ కూడా ఉంది. ఎందుకంటే మంత్రాలయం అభ్యర్థిగా ఉన్నటువంటి బాలనాగిరెడ్డి సైతం బీదవాడే అనేది ఇవాళ జ‌గన్ చెప్పినటువంటి మాట. సో ఇక ఎన్నికల అఫిడవిట్ ప్రకారం ఆయన ఆస్తులు కూడా చూస్తే 2.29 కోట్లు, 44 ఎకరాల వ్యవసాయ భూములు, ఆదోని, గుంతకల్, ఎమ్మిగనూరులో విలువైనటువంటి భవనాలు, కర్నూలులో సొంతిల్లు ఉన్నటువంటి పరిస్థితి. సో ఇక భీమా ఎడ్యుకేషన్ సొసైటీలో వాటాలు ఉన్నాయి. గత ఎన్నికల్లో తెలుగుదేశం అభ్యర్థి పైన కాల్పుల ఘటనలో ఆయన పైన ఆయన అనుచరులే ప్రధాన నిందితులుగా టీడీపీ ఆరోపిస్తోంది. ప్రభుత్వ భూముల కబ్జా, తుంగభద్ర నుంచి కూడా అక్రమ ఇసుక రవాణాలో బాలనాగిరెడ్డిదే అనేది పెద్ద ఎత్తున ఆరోపణలు కూడా ఉన్నాయి జిల్లా వ్యాప్తంగా. సో ఇక శ్రీదేవి అక్క పరిస్థితి కూడా జ‌గన్ ఆశీర్వదించేటట్టు కోరాడు. మరి పత్తికొండ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి శ్రీదేవి అక్కకు ఆస్తులు సైతం తక్కువేమీ లేదని కూడా తెలుస్తుంది. ఆమె ఎన్నికల అఫిడవిట్ ప్రకారం కూడా ఆమె ఆస్తులు 3.19 కోట్లు. అంటే కర్నూలు జిల్లాలో 42 ఎకరాల వ్యవసాయ భూములు, తెలంగాణలో విలువైనటువంటి స్థలాలు, ఇల్లు కూడా ఉన్నటువంటి పరిస్థితి. మరి కోడుమూరు అభ్యర్థిగా ఉన్నటువంటి సతీష్ విషయం తీసుకుంటే ఆయన కూడా సౌమ్యుడు, పేదవాడు అంటూ కూడా జ‌గన్ చెప్పినటువంటి పరిస్థితి. మరి మంత్రి ఆదిమూలపు సురేష్ స్వయంగా తమ్ముడైనటువంటి సతీష్ను కోట్ల రూపాయలు విలువైనటువంటి ఆస్తులు ఉన్నాయని కూడా జిల్లాలో చెప్తూ ఉంటారు. కర్నూలుతో పాటుగా ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం, మార్కాపురం పట్టణాల్లో విద్యా సంస్థలతో పాటు విలువైనటువంటి భూములు, ప్లాట్లు ఉన్నట్లుగా చెప్తుంటారు. సో ఇక కర్నూలులో బీఈడి నర్సింగ్ కళాశాలతో పాటుగా మరో కళాశాల కర్నూలు సమీపంలోనే కోట్ల విలువైనటువంటి ఆస్తులు ఉన్నాయని కూడా ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి. సో ఇక విరూపాక్ష ఇంతియాజ్ కూడా పేదవాళ్ళని అనేది జ‌గన్ చెప్తున్నటువంటి మాట. మరి ఆలూరు అభ్యర్థిగా ఉన్నటువంటి ఇంతియాజ్ మాజీ ఐఏఎస్ అధికారి, వివిధ హోదాల్లో పనిచేశారు. ఇలాంటి వారందరినీ పేదవారు అనడంలో ప్రతిపక్షాలు ఇవాళ సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున జ‌గ‌న్ మాట్లాడినటువంటి వ్యాఖ్యల్ని ట్రోల్ చేస్తున్నారు. ప్రజలందరూ కూడా ఇవాళ ముక్కులు వేలేసుకుంటున్నారు. నిజంగానే వారి ఆస్తుల వివరాలు తవ్వి తీయటం మొదలుపెట్టాయి. ఓవైపు టీడీపీ పార్టీ ప్రతిపక్షంగా, మరోవైపు ఇక్కడ ప్రజలు కూడా అన్నింటినీ కూడా నిజమేనా అంటూ కూడా ఇలా ఆశ్చర్యచకితులవుతున్నటువంటి పరిస్థితి. మరి జగన్కి ఆస్తులు ఎందుకు కానడం లేదు అంటే జగన్కు ఉన్నటువంటి పెద్ద వేల కోట్ల సంపద ముందు ఇవి ఒక చిన్న పీనట్ లాగా కనిపించి అంతంత మాత్రంగానే అని జగన్ ఏమన్నా ఆరోపించాడా? మరి నిజంగానే అసలు ఆర్థిక అంశాలు ఎన్నికల ప్రచారంలో ఎందుకు ప్రస్తావించాలి? జగన్ తప్పటడుగులు ఏమన్నా వేస్తున్నాడా? తాజాగా అనంతపురం జిల్లాలో బస్సు యాత్రలో వెళ్తున్నటువంటి సందర్భం కూడా జగన్ పైన ఒక వ్యక్తి చొప్పు విసిరి కొంత చేదు అనుభవం గురి చేసినటువంటి పరిస్థితి. మరి ఇప్పుడు ప్రజల్లో ప్రభుత్వం మీద ఉన్నటువంటి వ్యతిరేకతకు ఇట్లాంటి తప్పటడుగులు తోడైతే ఖచ్చితంగా జగన్ ఓటమి తప్పదు ఈ ఎన్నికల్లో మాత్రం ఖచ్చితంగా తెలుస్తుంది. మరోవైపు కొన్ని పెయిడ్ సర్వేల్లో జగన్కు దాదాపుగా 100 సీట్లు దాటి వస్తాయంటూ కూడా కొన్ని తెలుస్తుంది. కొన్ని సర్వేలు సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతున్నాయి. అసలైనటువంటి సర్వేల పేరుని మార్ఫింగ్ చేసి కొంత అధికార పార్టీ సర్వేలు కానీ కొంత తిప్పుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మొత్తం మీద వైసీపీ పార్టీ, జగన్ పార్టీ ఎన్నికల్లో, ఏపీ ఎన్నికల్లో కొంత చేదు అనుభవాలు ఎదురవడానికి సిద్ధంగా ఉన్నట్టుగా స్పష్టంగా తెలుస్తుంది. మరోవైపు కొంత అన్ని వ్యవస్థలను మేనేజ్ చేసినటువంటి తెలిసినటువంటి జగన్ ఇవాళ ఆస్తుల పట్ల మాట్లాడి ప్రజల్లో చులకనయ్యాడు, వామ్మో ఇది నిజమేనా అనే పరిస్థితి జగన్ తీసుకొచ్చాడనే విమర్శ ప్రధానంగా వినిపిస్తుంది. చూడాలి మరి ఏపీ ప్రజలు అక్కడ జగన్కి తీర్పిస్తారా లేకుంటే కూటమి అభ్యర్థులను గెలిపిస్తారా, వెయిట్ చేసి చూడాలి. సో ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు ఎట్లా ఉన్నాయి, పరిస్థితులు ఏ విధంగా మారిపోతున్నాయి, ఎవరు గెలుపు అవకాశాలు ఉన్నాయి, మీ అభిప్రాయాలు కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.